DYFI తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. ముఖ్యమైన సంఘాల నాయకత్వం అంతా వైఎఫ్, ఎస్ఎఫ్, పీడిఎస్, పివైఎల్, ఎస్ఎఫ్ఐ, అనేక మంది మేధావులు, రమణారావు గారు, అదే వైఎఫ్, ఎన్ఎస్యుఐ, అన్ని సంఘాల నుంచి వచ్చి మాట్లాడినారు. మంచి సలహా సూచనలు చేశారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. భవిష్యత్తులో మన ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ఎవరుండే రామకృష్ణ మన మనోడు మాట్లాడుతూ, గతంలో మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యార్థి యువజన సంఘాల ఐక్య కార్యాచరణ చాలా బాగా నిర్వహించాం. ఇటీవల కాలంలో అది కొద్దిగా లోపం కనిపిస్తుందని చెప్పారు. గతం కంటే కూడా విద్యారంగంలో విద్యా, ఉపాధి, వైద్యం, ఉపాధి కోసం ఇతర అనేక సమస్యల మీద మరింత ఐక్య కార్యాచరణ కార్యక్రమాలను నిర్వహించాల్సినటువంటి సందర్భం, అవకాశం కాంగ్రెస్ పార్టీ మనకిస్తుంది. ఖచ్చితంగా ఆ పోరాటాలు జయప్రదంగా నిర్వహించేటువంటి బాధ్యత మనం తీసుకుందాం. దాంతోపాటుగా ప్రజాపాలన అనే పేరుతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ అందరూ తెలుసు, మన బషీరు అందరు నాయకులు మాట్లాడినటువంటి సారాంశం అది. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు, వచ్చిన ఏడాదిలోనే లక్ష ఉద్యోగాలు, ఇంకా అనేక రకాల హామీలు. హైదరాబాద్లో హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరుతోటి కొన్ని హామీలు ఇచ్చారు. ఈ హామీలని అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మీద ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఏ ఒక్కటి కూడా అమలు చేయటం లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని ఉద్యోగాలు, వచ్చినటువంటి కొత్త నోటిఫికేషన్ కలుపుకొని 56,000 ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేశారు. స్కిల్ యూనివర్సిటీని హడావుడి చేశారు, స్పోర్ట్స్ యూనివర్సిటీని హడావుడి చేశారు. ఎక్కడ వాటి ఊసు లేదు. ఈ మధ్యకాలంలో మొదటి బడ్జెట్ పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో సరైన క్రీడా పాలసీ లేదు, మంచి శరీరం, మంచి పౌష్టికరమైనటువంటి ఇవన్నీ కూడా ఉండాలి, క్రీడల్లో రాణించాలి, కామన్వెల్త్ ఇతరత్ర ప్రపంచ స్థాయి క్రీడల్లో రాణించాలంటే మనం అనేక రకాల క్రీడల్లో రాణించడం కోసం ప్రోత్సహించాలి. హర్యానాలో, పంజాబ్లో బాగా రాణిస్తారు, అవన్నీ స్టడీ చేసి ఇక్కడ క్రీడా పాలసీ కోసం యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంకా ఆయన చెప్తే ఏం చెప్పాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలన్నీ కూడా అవి ఫంక్షన్లకు, క్లబ్బులకు, ఇతరత్ర వాటికి ఉపయోగపడతా ఉన్నాయి. కాబట్టి స్టేడియాలను అభివృద్ధి చేస్తాం, మండలానికి ఒకటి, జిల్లాకు ఒకటి, నియోజకవర్గానికి ఒకటి క్రీడా స్టేడియాలు ఏర్పాటు చేస్తాం, మినీ స్టేడియాలు ఏర్పాటు చేస్తాం అని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అమలు కావట్లేదు. ఇవన్నీ అడగొద్దని, మీరు ఇస్తాన ఉద్యోగాల హామీ ఎక్కడ పోయిందని చెప్పేసి నిరుద్యోగ యువత అడుగుతారేమని చెప్పేసి బడ్జెట్ సమావేశాల కంటే ముందే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చాలా గట్టిగా మాట్లాడండి. ఏమని, మేము యువ వికాసం పేరుతోటి అందరికి 3-3 లక్షలు ఇస్తున్నాం అని చెప్పేసి ఒక ఆచరణ సాధ్యమైనటువంటి వాగ్దానం చేశాడు. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి యూత్ డిక్లరేషన్ పెట్టినటువంటిది ఎక్కడ అమలు చేయలేదు ఇప్పటివరకు 14 నెలల కాలంలో. మళ్ళా 5 లక్షల మందికి 3 లక్షల రుణాలు కల్పిస్తామని చెప్పేసి 6,000 కోట్లు బడ్జెట్ ఇస్తామని చెప్పేసి అంటే ఇది నమ్మడానికి ఎక్కడ కూడా పొంతన లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసింది ఎన్నికల ముందు, వాగ్దానాలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోలేకపోతే విద్యార్థి యువజన సంఘాలు మన పోరాటాలు భవిష్యత్తులో కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రం 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉంది. మరి 40 లక్షల మంది నిరుద్యోగులు ఉంటే నువ్వు 5 లక్షల మందికే ఈ 3 లక్షల రుణ సౌకర్యం కల్పిస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? లేదు, ఉద్యోగాలు వచ్చేంత వరకు మీ అందరికీ 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఎన్ని లక్షల మందికి 4,000 రూపాయలు ఇస్తారు? ఇప్పటి వరకు ఒక స్పష్టమైనటువంటి వైఖరి లేదు. 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఎప్పటి వరకు ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, దానికి సంబంధించిన విధి విధానాలు లేవు. దాంతోపాటు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. జూన్ 2వ వారం నాటికే మేము వచ్చినటువంటి ఆ ఇయర్లో ఎన్ని ఖాళీలు అయితే అవుతాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రకరకాల కేటగిరీ వారిగా బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పారు. జాబ్ క్యాలెండర్ అంటే ఏంటి? ఇప్పటివరకు దాని మీద ప్రభుత్వం ఒక వైఖరి లేదు. యూపీఎస్సీ తరహా అన్నారు, ఎక్కడ లేదు. ఇవన్నీ కూడా ఓట్ల కోసం, అధికారం కోసం. గత కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళుగా మోసం చేసింది. మళ్ళీ అదే ఒరవడిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే వ్యవహరిస్తా ఉంది. నిరుద్యోగుల్లో పెద్ద ఎత్తున ఇవాళ వ్యతిరేకత వస్తూ ఉంది. గ్రూప్ 2 ఎగ్జామ్స్ అప్పుడు కానీ, అదేవిధంగా ఆ గ్రూప్ 2 వాయిదా అనే విషయంలో కూడా ప్రభుత్వం రాగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేనంత ఒక తీవ్ర నిర్బంధాన్ని మన కాంగ్రెస్ పార్టీ ప్రయోగించింది, అరెస్టులు చేసింది, లాఠీ చార్జీలు చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి యువత మీద, నిరుద్యోగ అంశం మీద ఒక స్పష్టమైన వైఖరి లేదు. కాబట్టి విద్యార్థి యువజన సంఘాలుగా భవిష్యత్తులో మనందరం కూడా వాగ్దానాలు అమలు చేయాల్సిన ఎన్నికల నాటికి ఎవరి ఎజెండాలు అనుకుంటాయి. అంతకుముందు నియంత ప్రభుత్వాన్ని కూలదోయటం కోసం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఇవాళ ఆ ప్రభుత్వం ఆ హామీల్ని.